నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తహసీల్దార్ కార్యాలయంలో మీకోసం కార్యక్రమం. ప్రజా ఫిర్యాదుల స్వీకరణలో భాగంగా అర్జీలు స్వీకరించిన మండల స్థాయి అధికారులు. ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడిన దొంగలను అరెస్ట్ చేసిన పొదిలి పోలీసులు. వారి వద్ద నుంచి 5 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్న పొదిలి పోలీసులు. త్రిపురాంతక క్షేత్రంలోని ఉభయ దేవాలయాలను దర్శించుకున్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి వెంకట జ్యోతిర్మయి దంపతులు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు. సహారా ఇండియా ఖాతాదారులకు నగదు జమ అయ్యేలా చర్యలు తీసుకోవాలని మార్కాపురం సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన సహారా సంస్థ ఏజెంట్లు. Sahara India refund portal CRCS ద్వారా లేదా సహారా ఇండియా బ్రాంచ్ల నుండి త్వరగా ఖాతాదారులకు నగదును అందజేసి సహారా ఏజెంట్లని, సహారా సంస్థను కాపాడాలని సహారా ఇండియా ఫీల్డ్ కార్యకర్తలు కోరారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు మీకోసం కార్యక్రమంలో భాగంగా సహారా ఇండియా ఫీల్డ్ కార్యకర్తలు తమ సమస్యలను పరిష్కరించాలని సబ్ కలెక్టర్ రాహుల్ మీనాకు వినతి పత్రాన్ని అందజేశారు. సహారా ఇండియాలో సహారా ఖాతాదారుల పేమెంట్లు చేయించామని, అవి ఎప్పుడొస్తాయో తమకు తెలియజేయాలని, ఖాతాదారులు తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇంటి దగ్గరకు వచ్చి నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారని, ఇప్పటికైనా ఖాతాదారుల సొమ్ము ఖాతాదారులకు జమ అయ్యే విధంగా చర్యలు చేపట్టి సహారా ఇండియా ఫీల్డ్ కార్యకర్తలకు న్యాయం చేయాలని కోరారు.
సహారా ఇండియాలో మేము గత 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. ఈ 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా కానీ చాలామందికి అప్పుడు డబ్బులు వచ్చినాయి. గత 12 సంవత్సరాలు 13 సంవత్సరాల నుంచి ఈ కేసు అనేది సుప్రీంకోర్టులో ఉంది. ఆ సుప్రీంకోర్టు నుంచి ప్రతి నెల వచ్చేసి మాకు ఈ నెల అయిపోద్ది, ఈ నెల అయిపోద్ది అని ఈ డబ్బులు అయిపోతాయని చెప్పి చెప్తున్నారు. కావున ఈ డబ్బులు కట్టించిన ఒక ఏజెంట్లు వచ్చేసి ఈ ఏజెంట్ల మీదకి వాళ్ళ ఇళ్ళ కాడికి వచ్చి చాలా గలబ చేస్తున్నారు. కావున మేము ఈ అర్జీని సబ్ కలెక్టర్ గారికి, గౌరవనీయ సబ్ కలెక్టర్ గారికి ఈయన వచ్చినాము. మేమందరము ఈ అర్జీని త్వరగా సబ్ కలెక్టర్ గారు యాక్షన్ తీసుకుంటారని మేము కోరుకుంటున్నాము. మా సాధక బాధలు ఏంటంటే మేము బయట కూడా తిరగలేకపోతున్నాము. ఈ యొక్క సహారా గుండా మాకు పరపతి అనేది కూడా పోయినది. దయ ఉంచి మాకు గవర్నర్ సీఎం గారు కూడా యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేకూరుస్తారని కోరుకుంటున్నాను. అంతే సార్. మా ఖాతాదారులందరికీ ఈ అమౌంట్ అనేది వస్తే మాకు చాలా ధైర్యంగా ఉంటుంది, మాకు న్యాయం అనేది జరుగుతుంది. కావున మొన్న ఎలక్షన్లో కూడా గవర్నర్ అమిత్ షా గారు కూడా మీ సహారా యొక్క డబ్బులు ఒక్క రూపాయి కూడా పోవు, మీ అందరి డబ్బులు మేము ఇచ్చేదానికి చాలా కృషి చేస్తామని కూడా చెప్పారు గవర్నర్. చాలా సంతోషము. వచ్చే డబ్బులు కూడా చాలా త్వరగా వస్తే మా బాధలు కూడా తీరుతాయని మేము అనుకుంటున్నాము. కావున రెస్పెక్టెడ్ గవర్నర్ అయిన సీఎం గారికి అలాగే డిప్యూటీ సీఎం గారికి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ యొక్క సహారా ఫైనాన్స్ని త్వరగా ఎంత త్వరగా మాకు ఇప్పిస్తే అంత మాకు ధన్యులమవుతాము. ఖాతాదారులకు రాకపోవడం వల్ల ఆ ఖాతాదారులందరూ వచ్చి మా ఏజెంట్ల మీదకి వస్తున్నారు. గవర్నర్ ఈ యొక్క మాకు సెక్యూరిటీ కూడా కావాలని మేము అనుకుంటున్నాం.
వరాహి 7 నవరాత్రుల సందర్భంగా త్రిపురాంతక క్షేత్రంలోని ఉభయ దేవాలయాలలో ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతక క్షేత్రంలోని ప్రఖ్యాతిగాంచిన శ్రీ పార్వతి త్రిపురాంబ సమేత శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాలా త్రిపుర సుందరీదేవి ఆలయాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు జడ్జి శ్రీమతి వెంకట జ్యోతిర్మయి ప్రతాప మరియు కుటుంబ సభ్యులు దర్శించుకున్నారు. వారికి ఆలయాల ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి, పాలంక ప్రసాద్ శర్మలు ఆలయ సాంప్రదాయబద్ధంగా వారిని పూర్ణకుంట స్వాగతం పలికి వేద మంత్రోచ్చరణలతో మంగళ వాయిద్యాలతో స్వాగతం పలికి ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివాలయంలో త్రిపురాంతకేశ్వర స్వామి వారికి పంచామృతాలతో అభిషేకం, గోత్ర నామ అర్చన ప్రత్యేక పూజలు చేశారు. శ్రీమద్ బాలా త్రిపుర సుందరి దేవి ఆలయంలో బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి శ్రీచక్రపీఠం వద్ద ప్రత్యేక కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం ఆలయాల ప్రధాన అర్చకులు వారిని ఆశీర్వచనాలు అందజేసి స్వామివారికి శేష వస్త్రాలు, లడ్డు ప్రసాదాలను అందజేసి ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందించారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రాష్ట్ర జడ్జి శ్రీమతి వెంకట జ్యోతిర్మయులకు జ్ఞాపికను ఉభయ ఆలయాలకు కార్యనిర్వహణ అధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి అందజేశారు. ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు ప్రజా ప్రతినిధుల అధికారులు సమన్వయంతో పనిచేయాలని గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా బెస్తవారిపేటలోని మండల అభివృద్ధి కార్యాలయంలో సోమవారం జరిగిన సర్వసభ్య సమావేశానికి గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడుతూ బెస్తవారిపేట మండల ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తానని అన్నారు. బెస్తవారిపేట మండల అభివృద్ధికి కట్టుబడి అధికారులు అందుకు సహాయ సహకారాలు అందించాలని ఎమ్మెల్యే అన్నారు. కార్యక్రమంలో ఎంపీపీ ఓసూరారెడ్డి మరియు జడ్పీటీసీ సభ్యులు రాజయ్య మరియు సంబంధిత అధికారులు మరియు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా పొదిలిలో బైక్ దొంగతనాలు చేస్తూ పోలీసుల కళ్లుగప్పి తిరుగుతున్న బైక్ దొంగను పొదిలి పోలీసులు పట్టుకుని అతని వద్ద నుంచి 5 బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు పొదిలి సర్కిల్ ఇన్స్పెక్టర్ మల్లికార్జునరావు తెలిపారు. పొదిలి ప్రాంతంలో పలు చోట్ల బైకులు పోయినట్లు పలువురు ఫిర్యాదు చేయడంతో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి బైక్ దొంగను పట్టుకోవడం జరిగింది. ఆయన తెలిపిన వాహనదారులు తమ బైక్లను జాగ్రత్తగా పెట్టుకోవాలని, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి బైక్ తాళాలు సెట్ను సరిచూసుకోవాలని ఆయన కోరారు. బైక్ పోయిన వెంబటే ఫిర్యాదు అందితే వెంటనే రికవరీ చేసే అవకాశం ఉంటుందని తెలియజేశారు.
ఈ మధ్యకాలంలో 5 బైక్స్ నేను దొంగతనం చేశాను, ఒకసారి పెట్టానని మాకు చెప్తాడు. దాని ప్రకారం అతన్ని తీసుకొని ఆ బైక్స్ అన్నీ కూడా రికవర్ చేయటం జరిగింది. 5 బైక్లు మేము ఈరోజు ఆ ముద్దాయి దగ్గర నుంచి రికవర్ చేసుకోవడం జరిగాము. ఎందుకు ఈ ఇట్లా చేస్తున్నాడని అతను మేము క్వశ్చన్ చేయగా ఆ కాదర్ భాష అనే అతను ఈ ఫైనాన్స్లో అప్పులు చేశాడు, అప్పులు తీర్చలేకపోయాడు, చెడు అలవాట్లకు బానిసైనాడు. అట్లాగే తాగుతూ అతనికి సాధారణ ఖర్చులకి డబ్బులు అవసరమైనందున అతను ఈ యొక్క దొంగతనం చేసి డబ్బులు సంపాదించవచ్చనే దురుద్దేశంతో దురాలోచనతో బైకులు దొంగతనం చేయడం మా వృత్తిగా మానుకున్నాడు. అతన్ని మా టీం అంతా కూడా మేము ఇతని కోసం గట్టి ఎఫర్ట్స్ చేసి కృషి చేసి పట్టుకున్నాము. అట్లాగే మేము మన టౌన్లో ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం ఏమనగా, బైక్స్ మనము కొంతమంది హ్యాండ్ లాక్ చేయకుండా రోడ్ల మీద పెట్టి ఇంట్లో పోయి పడుకుంటున్నారు. అందరూ దయచేసి హ్యాండ్ లాక్ చేయండి.
నల్లగుంట్ల గ్రామంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఏర్పాటు చేసి విద్యార్థులకు చదువు అందించాలని నల్లగుంట్ల గ్రామస్తులు కోరుతున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు కొమరోలు మండలం నల్లగుంట్ల గ్రామంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ పాఠశాలను ఏర్పాటు చేస్తే 1 నుంచి 5వ తరగతి వరకు తమ పిల్లలు అక్కడే విద్యాభ్యాసం చేసుకుంటారని, దూర ప్రాంతాలకు పిల్లల్ని పంపాలంటే కత్తి మీద సాములా ఉందని, ఎద్దేవా జరగడానికి జరిగితే ఏదైనా జరిగితే బాధ్యత ఎవరు వహిస్తారని, ఇప్పటికైనా ప్రభుత్వం చర్యలు తీసుకొని ప్రభుత్వ పాఠశాలను ఏర్పాటు చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని నల్లగుంట్ల గ్రామ ప్రజలు మార్కాపురం సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేశారు.
మాకు గతంలో స్కూల్ ఉండే ఎయిడెడ్ హై స్కూల్ ఉండేది. కానీ ఇప్పుడు ఆ ఎయిడెడ్ హై స్కూల్ మెయింటెనెన్స్ సరిగా లేకపోవడంతో మా పిల్లలు చదువుకోవడానికి చాలా కష్టంగా ఉంది. దయచేసి మాకు ఎయిడెడ్ హై స్కూల్ను తీసేసి గవర్నమెంట్ హై స్కూల్ను పెట్టాలని కోరుతూ ఇక్కడికి వచ్చాము మార్కాపురంకు. దయచేసి మాకు గవర్నమెంట్ స్కూల్ కనీసం 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకన్నా మాకు శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాను. కనీసం ఒకటి మా ఊళ్ళో లేకపోవడంతో ఇతర గిద్దరులు, కొమ్మలు అలా పిల్లలు వెళ్ళి చదువుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నది.
కనీసం మాకు 1 నుంచి 5 క్లాస్ వరకైనా శాంక్షన్ చేసి చేయాలని కోరుకుంటున్నాను.
మీకోసం కార్యక్రమంలో వచ్చిన ఆర్జీలను సత్వరమే పరిష్కరించేందుకు కృషి చేస్తామని ఎర్రగొండపాలెం తహసీల్దార్ సోమ్లా నాయక్ అన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ అధ్యక్షతన మీకోసం కార్యక్రమం జరిగింది. జిల్లా నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లు పలు సూచనలు అందించారు. తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన మీకోసం కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చేకూరి సుబ్బయ్య పాల్గొని పలు సమస్యల మీద తహసీల్దార్లకు అర్జీలను సమర్పించారు. అదేవిధంగా ప్రభుత్వం బీసీ వసతి గృహాలకు శాశ్వత భవనాలు నిర్మించాలని జాతీయ బీసీ జేఏసీ నియోజకవర్గ అధ్యక్షులు పోసాని శ్రీరాములకు వినతి పత్రాన్ని అందించారు. మండలంలోని పలు శాఖలకు సంబంధించిన సిబ్బందితో కలిసి తహసీల్దార్లు అర్జీలు స్వీకరించారు. సందర్భంగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కలెక్టర్ మాట్లాడుతూ స్పందనలో వచ్చిన అర్జీల పరిష్కారంపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ప్రతి వారం సమీక్ష నిర్వహిస్తున్నారని, నేపథ్యంలో మండల అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలన్నారు. కార్యక్రమంలో పలు శాఖల అధికారులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలో ఆర్టీసీ ఉద్యోగుల పరిష్కృత సమస్యల పరిష్కారం కోసం ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో రీలే నిరాహార దీక్షను ప్రారంభించారు. పొదిలి ఆర్టీసీ డిపో పరిధిలోని పలు సమస్యలపై అనేక మార్లు వినపాలు చేసి పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లిన పరిష్కారం కాకపోవడంతో రీలే నిరాహార దీక్షలు ప్రారంభించినట్లు యూనియన్ నాయకులు తెలిపారు. ప్రధానంగా ప్రతి ఉద్యోగికి ప్రతి నెల 2 సెలవులు, ఉద్యోగులకి రావాల్సిన ఇంక్రిమెంట్లో ఎస్డీఐ సాటి మహిళా కండక్టర్లపై వివక్ష చూపడం మానుకోవాలని, ఆమె వెంటనే బదిలీ చేయాలని డిమాండ్ చేశారు. డిపోలో రద్దు చేసిన ఎక్స్ప్రెస్ సర్వీసులను వెంటనే పునరుద్ధరించాలని వారు డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయని వారు తెలిపారు. కార్యక్రమంలో తొలి రోజు ఎస్కే జిలానీ, ఎస్కే బాబావలి దీక్షలో కూర్చున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు రోడ్డుకొక వైపున రాత్రికి రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు బంకు ఏర్పాటు చేశారు. అసలే పార్కింగ్ స్థలం లేక ద్విచక్ర వాహనాలు రోడ్డుపైనే పార్కింగ్ చేయడంతో ట్రాఫిక్ సమస్యతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఎన్ఎస్ నగర్ లో ఉన్న ప్రైవేట్ వైద్యశాలకు వందల సంఖ్యలో వాహనదారులు రాకపోకలు సాగిస్తున్నారు. రిజిస్టర్ కార్యాలయం ముందు వాహనాలు పార్కింగ్ చేయడంతో ట్రాఫిక్ సమస్య తీవ్రమవుతుంది. గత 3 రోజులుగా రిజిస్టర్ ఆఫీస్ ముందు బంకు ఏర్పాటు చేయడంతో మరింత ట్రాఫిక్ సమస్యతో వాహనదారులు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ విధంగా రహదారులు స్థలాలను ఆక్రమించి బంకులను ఏర్పాటు చేయడంతో వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. రిజిస్ట్రేషన్ కార్యాలయం సమీపంలో లాభదాయక వ్యాపార కావడంతో పుట్టగొడుగుల రోడ్డుకు ఒకవైపు బంకులను ఏర్పాటు చేశారు. ఒకరిని చూసి మరొకరు బంకులను ఏర్పాటు చేయడంతో పనుల నిమిత్తం వాహనాలపై అక్కడి వచ్చే వరకే పార్కింగ్ చేయడానికి స్థలం లేకుండా పోతుంది. దీంతో ట్రాఫిక్ సమస్యతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఇంత జరుగుతున్న మున్సిపల్ అధికారులు పట్టించుకోకపోవడంతో అసలు అధికారులు ఉన్నారా లేరా అని ప్రజలు ఆశిస్తున్నారు. ఇక అసలు రోడ్డుకు ఒకవైపున ఉన్న బంకులను మున్సిపల్ అధికారులు తొలగించాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు బ్రిటన్ బ్రేక్.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Back to bulletin. Podili నగర పంచాయతీ పరిధిలో నీటి ఎద్దడిని నివారించేందుకు మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించినట్లు పొదిలి తెలుగుదేశం పార్టీ నాయకులు తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీ పరిధిలోని కాటూరివారిపాలెం బీసీ కాలనీలలో టీడీపీ నగర నాయకులు నగర కమిషనర్ ఆధ్వర్యంలో నీళ్ల ట్యాంకర్లను ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ప్రజల అవసరాలకు నీళ్ల ట్యాంకులు పొదిలిలో ఏర్పాటు చేయడం జరిగిందని, కందుల నారాయణ రెడ్డి దగ్గరుండి మున్సిపల్ శాఖ మంత్రితో మాట్లాడి అత్యంత వేగంగా ఏర్పాటు చేశారని, పొదిలి ప్రాంత ప్రజలకిచ్చిన హామీ నిలబెట్టుకున్నారని తెలిపారు. ప్రతిరోజు 120 ట్రిప్పులతో ఎక్కడ నీటి ఎద్దడి ఉంటే అక్కడ ట్యాంక్ పంపించడానికి ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు మరియు గునుపూడి భాస్కర్, యాషిన్, కాటూరి శ్రీను తదితరులు పాల్గొన్నారు. ప్రజా ఫిర్యాదుల స్వీకరణ కోసం ఏర్పాటు చేసిన మీకోసంకు వివిధ అర్జీలు స్వీకరించినట్లు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల స్వీకరణ మీకోసం కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు. తహసీల్దార్ మల్లికార్జున నాయుడు, మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు, డిప్యూటీ తహసీల్దార్ సలీం బాషా ఆధ్వర్యంలో జిల్లా అధికారులతో జరిగిన వీడియో కాన్ఫరెన్స్ లో మండల స్థాయి అధికారులు పాల్గొని వీక్షించారు. సందర్భంగా తహసీల్దార్ మల్లికార్జున నాయుడు ప్రజల నుంచి వచ్చిన అర్జీలను స్వీకరించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సోమవారం నిరంతరాయంగా జరిగే మీకోసం కార్యక్రమంలో ఈరోజు 3 రెవెన్యూలకు సంబంధించిన రెడ్ మార్క్ తొలగించే అర్జీలు వచ్చాయని, వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని, మా పరిధిలో లేని వాటిపై అధికారులకు పంపుతామన్నారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ, అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి, ఉద్యానవన శాఖ అధికారి విష్ణుప్రియ, వైఎస్ఆర్ క్రాంతిపదం సిసి స్వప్న, విద్యుత్ శాఖ, విద్యాశాఖ ఇతర అధికారులు పాల్గొన్నారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును కొనసాగించాలని వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన మెమో నంబర్ 12 మరియు 14 రద్దు చేయాలని భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును కొనసాగించాలని, మెమో నెంబర్ 12, 14లను వెంటనే రద్దు చేయాలని, కార్మికుల సంక్షేమ పథకాలను పునరుద్ధరణ చేయాలని, క్లెయిములు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సబ్ కలెక్టర్ కార్యాలయం నందు నిరసన తెలియజేసి సబ్ కలెక్టర్ రాహుల్ మీనాకు భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు డికేఎం రఫీ, భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు బి రోశయ్య, షేక్ కాజావలి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ దగ్గర భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటి అనుబంధంగా అందరి జిల్లా కలెక్టర్లకి భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించమని చెప్పేసి ఇక్కడ ఆర్డీఓ గారికి అర్జీలు ఇస్తున్నాం. ప్రధానంగా ఇవాళ భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన సంక్షేమ బోర్డులో నిధులున్నా ఇవాళ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు. గత ప్రభుత్వము 12, 14 జీవో తీసుకొచ్చింది. దీని ద్వారా సంక్షేమ బోర్డు పథకాలు అమలు కావట్లేదు. ఇప్పుడు మేము సిఐటియుగా ప్రభుత్వాన్ని అడుగుతున్నది, ఆ యొక్క జీవో ఏదైతే గత ప్రభుత్వం తెచ్చినట్టు జీవో ఉందో 12, 14 జీవోని రద్దు చేయాలని, సంక్షేమ పథకాలు కొనసాగించాలని, కొత్తగా కార్మికులకి గుర్తింపు కార్డులు ఇవ్వాలని, ఇప్పుడు ఎవరైతే ఉన్నటువంటి కార్డులు ఉన్నాయో ఆ కార్మికులందరూ కూడా ఆ కార్డులు రెన్యువల్ చేయించుకునే పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వము యథావిధిగా సంక్షేమ బోర్డును కొనసాగించాలని, అదేవిధంగా కొత్తగా సంక్షేమ పథకాలు అది పెన్షన్ కావచ్చు, లేదంటే ఏదైనా కార్మికుడు ప్రమాదవశాత్తు మరణించి ఇచ్చేటువంటి ఎక్స్గ్రేషియా పెంచడం కావచ్చు, లేదు కార్మికుడు పైనుంచి పనిచేస్తూ కింద పడితే కాళ్ళు చేతులు ఇరిగినప్పుడు ఇచ్చేటువంటి లోన్లకు సంబంధించినటువంటి కొత్త సంక్షేమ పథకాలు కూడా ఏర్పాటు చేయాలని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము కొత్త ఇసుక పాలసీ విధానాన్ని తీసుకొచ్చింది. ఉచిత ఇసుక విధానం అంటున్నారు తప్ప ఎక్కడ కానీ ఉచితంగా అమలు కావట్లేదు. గత ప్రభుత్వానికన్నా కొద్దిగా తగ్గించింది తప్ప రేటు యథావిధిగా మళ్ళా ఇసుక అనేటువంటిది ధరలకే కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని ఉచిత పూర్తిగా ఇల్లు కట్టుకోనికి ఏదైతే కార్మికుడు కావచ్చు, లేదంటే ఇంటి యజమాని కావచ్చు, ఇల్లు కట్టుకోనికి పూర్తిగా ఉచిత ఇసుక కూడా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు సామూహికంగా ప్రకాశం జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం కమిటీ తరఫున ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి సిఐటి భవన నిర్మాణ కార్మిక సంఘంగా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఎన్నికలలో ఓన్ చేసుకొని గెలిపించారో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మటే సంక్షేమ బోర్డును ప్రారంభించి కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సిఐటియు విజ్ఞప్తి చేస్తుంది.
కుష్ఠవ్యాధి నివారణ కార్యక్రమంలో భాగంగా ఇంటింటి సర్వే ఈ నెల 18 నుంచి ఆగస్టు 2 వరకు నిర్వహించబడుతున్నట్లుగా deputy paramedical officer doctor Subbareddy తెలిపారు. ప్రకాశం జిల్లా దోనకొండలోని శ్రీనిధి కమ్యూనిటీ హాల్ నందు deputy paramedical officer doctor Subbareddy, మండల అభివృద్ధి అధికారి వసంతారావు నాయక్ మరియు డాక్టర్ కె సునీత ఆధ్వర్యంలో కుష్ఠవ్యాధి నియంత్రణ కార్యక్రమంలో భాగంగా ఇంటింటి సర్వే సర్వగృహాలకు మరియు స్కూల్స్ నిర్వహించనున్నట్లు, ఇందులో భాగంగా ఏఎన్ఎంలు, ఎంఎల్స్, ఎంఎల్ హెచ్లు మరియు ఆశా వర్కర్లతో అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సందర్భంగా కుష్ఠవ్యాధి నివారణ కార్యక్రమంలో ఎటువంటి చర్యలు చేపట్టాలి, వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయో ఎలా గుర్తించాలి, పలు అంశాలపై అవగాహన కల్పించారు. సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మైక్రో బ్యాక్టీరియా లేప్రే అను బ్యాక్టీరియా వ్యాధి నుంచి సంక్రమిస్తుందని, క్రిములో ఉన్నవారు తొలి దశలో గుర్తించిన ఎడల వ్యాధిని కంప్లీట్ గా నయం చేయవచ్చు. అంగవైకల్యం రాకముందే, వ్యాధి తీవ్రతతో చెందక ముందే వ్యాధిని గుర్తించి తగు చికిత్స తీసుకుంటే వ్యాధి నయమవుతుందని తెలిపారు. అంతేకాకుండా వ్యాధి లక్షణాలు ఉన్నప్పుడు వాటిని గుర్తించేందుకు ఇంటింటి సర్వేలు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి Vasantharao Nayak, deputy paramedical officer doctor Subbareddy, doctor Shukru Nayak, doctor K Sunitha, health సూపర్వైజర్లు ప్రభావతి మరియు ప్లంబింగ్ ఏఎన్ఎంలో, ఎంఎల్ హెచ్పిలు మరియు ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
సెల్ ఫోన్ దొంగల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సెల్ ఫోన్ పోయిన వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని పొదిలి సిఐ మల్లికార్జునరావు తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలి ప్రాంతంలో వారం రోజులుగా ప్రత్యేక డ్రైవ్ ఏర్పాటు చేసి పోగొట్టుకున్న 15 సెల్ ఫోన్లు రికవరీ చేయడం జరిగిందని సర్కిల్ ఇన్స్పెక్టర్ మల్లికార్జునరావు తెలిపారు. 15 సెల్ ఫోన్లు యాజమాన్లకు వారి సెల్ ఫోన్లు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఎంతో విలువైన సెల్ ఫోన్స్ పోగొట్టుకున్న బాధితులు తమ సెల్ ఫోన్స్ తిరిగి రావడంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఎస్ఐ కోటయ్య, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. బోర్లలో నీరు లేక ప్రజలు అల్లాడుతున్నారు. ట్యాంక్ పైపు పైకప్పు లేకపోయేసరికి రకరకాలుగా క్రిమికీటకాలు ప్రబలుతున్నాయని ప్రజలు వాపోయారు. ప్రకాశం జిల్లా దోనకొండ మండలం నరసింహనాయుడుపాలెంలో గత కొన్ని సంవత్సరాల నుండి నీరు లేక అల్లాడిపోతున్నామని ప్రజలు కన్నీటి పర్యంతమయ్యారు. సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ బోర్లలో నీరు ఎండిపోవడంతో ఇతర దూర ప్రాంతాల నుండి నీరు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని వాపోయారు. 10 రోజులకు ఒకసారి ట్యాంక్కి నీరు వదలడంతో ట్యాంకుల్లో కలుషితమైన నీరు నిల్వ ఉండటం వలన పలు రకాల వ్యాధులు వ్యాప్తి చెందుతున్నాయని తెలిపారు. ఏదేమైనప్పటికీ ట్యాంక్ మరమ్మతులు చేపట్టి నీరు యథావిధిగా సరఫరా అందించాలని గ్రామస్తులు కోరారు. సందర్భంగా ఉదయ్ న్యూస్ వారు అధికారులను వివరణ కోరగా ట్యాంక్ సర్వీస్ అయిపోయిందని డిమాలేషన్ చేసి దాని స్థానంలో కొత్త ట్యాంక్ నిర్మించవలసిందని ఈ విషయమై అధికారులకు ఎస్టిమేషన్ వేసి పంపించామని, త్వరలోనే వారికి ట్యాంకర్ల ద్వారా నీళ్లు తోలుతామంటూ తెలియజేయడం జరిగింది.
మా ఊరు నరసింపల్లి గ్రామం, దొనకొండ మండలం, ప్రకాశం జిల్లా.
హ్మ్. ఆ!
ఇక్కడ దోమలు మా ట్యాంకీ సమస్యలో ఉంది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ విధంగా ఉంది?
ఇది గత 3 సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది.
ఆ!
దీన్ని పరిష్కరించడానికి ఎవరు రావట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు.
ఆ!
కప్పు పగిలిపోయి అంత దోమలు పడక, అంత కాకులేరు, అంత నీళ్లు పడక అపరిశుద్ధంగా ఉంటుంది.
హ్మ్. ఆ!
అవి వాడుకోవడానికి వీలు కూడా లేకుండా ఉంటుంది.
హ్మ్. ఓకే.
వారానికి ఒకసారి నీళ్ళు వదులుతారు.
ఓకే. ఆ!
ఈ సమస్యను తెలియజేస్తున్నాం ఈ ఛానల్ ద్వారా.
ఆ!
ఈ పరిస్థితి వచ్చేసరికి దీని ప్లేస్లో ఏదో ఒక విధంగా లైన్ చేస్తే, ఏదో ఒక విధంగా దీన్ని లైన్ చేస్తే బాగుంటుంది. ఊర్లో నీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది.
ఆ!
బోర్లు వేసినా నీళ్లు పడట్లేదు, చాలా ఇబ్బందికరంగా ఉంది.
హ్మ్.
ఊరు మొత్తం అంతే ఉంది.
ప్రభుత్వం వారి ట్యాంకర్‌లతో నీళ్లు తోలియటము ఏం లేదా?
ప్రభుత్వ ట్యాంక్ ఏం లేదు, ప్రభుత్వ ట్యాంకర్లతోటి తోలిచ్చేది ఏం లేదు, నీళ్ళు తోలటం అనేది ఏం లేదు.
ఆ! ఆ! హ్మ్. అంటే మీరు ఏం కోరుకుంటున్నారు దీన్ని?
దీని ప్లేస్లో ఇంకో ట్యాంక్ అన్న వేయటమో లేకపోతే.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో పలు గ్రామాల్లో మొహరం వేడుకలు ఆయా గ్రామ పెద్దలు, పీర్ల చెవిడి కమిటీల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. మొహరం పండుగలో భాగంగా ఆదివారం రాత్రి నిర్వహించిన మొహరం చిన్న సరిగేసు సందర్భంగా భక్తులు తమ మనసులో ఉన్న కోరికలు తీర్చాలంటూ తమకు ఇష్టమైన పీర్లను దర్శించుకున్నారు. మొహరం పర్వదిన వేడుకల్లో భాగంగా రాచర్ల మండల కేంద్రంలో పెద్ద పీర్ల చవిడి, చిన్న పీర్ల చవిడిల చిన్న సరిగెత్తు కార్యక్రమం జరిగింది. సందర్భంగా పెద్ద పీర్ల చవిడి, చిన్న పీర్ల చవిడిలను రంగురంగుల విద్యుత్ దీపాలతో అందంగా ముస్తాబు చేశారు. ఈ కార్యక్రమం తెల్లవారుజామున గ్రామ పెద్దలు, పీర్ల చవిడి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా కంభం మండలం నర్సిరెడ్డిపల్లి గ్రామంలో రహదారులు అధ్వానంగా మారాయి. చిన్నపాటి వర్షాలకి రహదారులు గుంతలు పడి అధ్వానంగా తయారవుతున్నాయి. ఈ రహదారుల్లో వాహనదారులు, స్కూల్ కి వెళ్లే పిల్లలు స్కూల్ బస్సులు, వ్యాన్లు వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్షాలు పడితే చాలు పిల్లలు గుంటలలో జారిపడి గాయాలవుతున్నాయి. వాహనదారులు మాత్రం ప్రమాదాలకు గురవుతున్నారు. దయచేసి ఇప్పటికైనా సంబంధించిన అధికారులు స్పందించి కనీసం మట్టి లేదా చిప్స్ అయినా వేసి గుంతలు పూడ్చి సమస్యలను పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు. ప్రకాశం జిల్లా పొదిలి డిపోకు చెందిన ఏపీఎస్ఆర్టీసీ బస్సు రాత్రి 9 గంటలకు వినుకొండ నుండి బయలుదేరి కురిచేడు మండలం పడమర కాశీపురం గ్రామంలో నైట్ హాల్ట్ ఉండి వేకువనే పొదిలి వెళ్లే బస్సు సర్వీసును కరోనా కాలంలో నిలిపేశారు. దీంతో కురిచేడు మండలంలోని 15 పంచాయతీల ప్రజలు మరియు దోనకొండ, దర్శి పరిసర ప్రాంత ప్రజలు విజయవాడ, గుంటూరు, నర్సరావుపేట తదితర గ్రామాలకు వెళ్లి తమ పనులు చూసుకొని రాత్రి 7 గంటల తర్వాత వినుకొండ చేరుకుంటే తెల్లారే వరకు బస్సులు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడేవారు. అందుచేత ప్రజాప్రతినిధులు, ప్రజలు, స్వచ్ఛంద సేవా సంస్థలు పలుమార్లు దీని విషయమై అధికారుల దృష్టికి వచ్చినా ప్రయోజనం లేదు. ఇదిలా ఉండగా దర్శి ఎన్డీఏ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ ఆర్టీసీ ఉన్నతాధికారులు మాట్లాడి సదరు బస్సును రాత్రి 9 గంటలకు కురిచేడు మీదుగా దర్శి నైట్ హాల్ట్ ఉండే విధంగా నేటి నుంచి తిరిగి పునః ప్రారంభించడంతో సదరు బస్సు నైట్ హాల్ట్ దర్శకుండా మరియు పాత పద్ధతిలోనే కురిచేడు వయ్యా ఆవుల మంద, కల్లూరు మీదుగా కాశీపురంలో నైట్ హాల్ట్ ఉండేలాగా చూడాలని స్థానిక ప్రజలు దర్శి ఎన్డీఏ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మరియు సంబంధిత ఆర్టీసీ అధికారులను కోరుతున్నారు. దర్శికి ఎన్నో సర్వీసులు కలవని గ్రామీణ ప్రాంతమైన ఆవుల మంద, కొత్తూరు, కల్లూరు, పడమర కాశీపురం గ్రామాలకు రాత్రివేళ బస్సు దిక్కని ఇక వేరే గత్యంతరం లేదని పలువురు స్థానికులు చెప్తున్నారు. కనీసం ఇప్పటికైనా దర్శి ఎన్డీఏ కూటమి అభ్యర్థి ప్రస్తుత దర్శి ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గ్రామీణ ప్రాంత ప్రజల అవస్థల గురించి సదరు బస్సు నైట్ హాల్ట్ దర్శి కాకుండా పూర్వంలాగే పడమర కాశీపురంలో నైట్ హాల్ట్ ఉండేలాగా చూసి గ్రామీణ ప్రాంత ప్రజల అవసరతలు తీర్చాలని మరికొందరు స్థానికులు వేడుకుంటున్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.